ivf చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సో Ferty9 Fertility సెంటర్లో ఈరోజు very auspicious day, 25th July అనేది World IVF Day ని 49లో 450+ స్టాఫ్ ఒక థీమ్తో సెలబ్రేట్ చేస్తున్నాం. వెరీ వెరీ హ్యాపీ అండి. టూ కాన్సెప్ట్ లాంచ్ చేయటం జరిగింది, టుగెదర్ ఇన్ ivf అని. సో ఈ జర్నీలో పిల్లలేక బాధపడే వాళ్ళతో మేము కూడా తోడుగా ఉన్నాం. వాళ్ళు బాధతో వచ్చి వాళ్ళ సైకలాజికల్ స్టేటస్ అడ్రస్ చేసి వాళ్ళు ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం. And second, music of hope అని. మ్యూజిక్ అనేది it connects everybody, it causes lot of positivity. So ఈ కపుల్స్ చాలా సైకలాజికల్ స్ట్రెస్తో ఉంటారు. సో ఈ మ్యూజిక్ వల్ల కూడా వాళ్ళ కామ్ అయ్యి కొందరికి we also promote natural pregnancy కూడా. Fertility అంటే ఓన్లీ ఐవీఎఫే కాదు, చిన్న టాబ్లెట్స్ మెథడ్లో కన్సీవ్ అవుతారు, బేసిక్ ట్రీట్మెంట్తో కూడా కన్సీవ్ అవుతారు అన్నట్టు.
ముఖ్యంగా దంపతులు మీకు చెప్పే విషయాలు ఏంటండి? అంటే వాళ్ళకు నార్మల్గా వంశపరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తారా, లేకపోతే ఎట్లా మీ కన్సిడర్ అవుతారు?
యూజువలీ అండి, పిల్లలేక బాధపడే వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు there almost మాట్లాడుతా there in tears. ఈ మధ్యలో not only lady, even males, నాకు ఫాదర్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా ఈ లైఫ్లో, ఈ లైఫ్ ఇలాగే గడిచిపోతుందా అని they come with that kind of emotions. ఇన్ని ఇయర్స్ డైలీ ఒక 100 పేషెంట్స్ చూస్తే ఎవ్రీబడి హ్యాస్ వన్ స్టోరీ అండి, రియల్ స్టోరీ. వాళ్ళు రిజెక్షన్ ఎన్నో ఫేస్ అయి ఉంటారు లైఫ్లో. So end of the day as a doctor మా రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ప్రాబ్లమ్స్తో వచ్చారు, ఎంత తొందరగా ఒక సొల్యూషన్తో వెళ్తారని మేము ఐడెంటిఫై చేస్తాం. వాళ్ళ ప్రాబ్లమ్స్ హిస్టరీ తీసుకొని కొన్ని టెస్ట్ చేయటం అండ్ కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ కరెక్ట్ టైంలో చేస్తే డెఫినెట్లీ అండి టైం టు ప్రెగ్నెన్సీ అనేది డిక్రీజ్ చేసుకోవచ్చు.
ముఖ్యంగా జెనెటిక్స్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి మీరు ఇచ్చే గైడ్లైన్స్ ఏంటండి?
జెనెటిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి, లేడీస్లో కూడా ఉండొచ్చు, హస్బెండ్స్లో కూడా ఉండొచ్చు. సో ఈ జెనెటిక్స్ ప్రాబ్లమ్స్ ఇది వంశపారంపరంగా కొన్ని కొన్ని డిజీజ్ వెళ్తూ ఉంటుంది, బట్ అది నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళకూడదు కదా. పీజీటీఏ, పీజీటీఎం అని అన్ని టెక్నాలజీ ఉంది. అంటే బేబీ పెట్టే ముందే దాని హెల్తీగా ఉందా, అబ్నార్మల్ బేబీనా మేము సెలెక్ట్ చేయొచ్చు. సో బెస్ట్ అబ్నార్మల్ బేబీ కాకుండా హెల్తీ బేబీని గర్భాశయంలో పెట్టి ఆ జెనెటికలీ వచ్చే ప్రాబ్లమ్స్ని కూడా కొంతవరకు సొల్యూషన్ ఉందండి.
ఓకే, రానున్న 40 డేస్లో Ferty9లో ఎటువంటి టెక్నాలజీస్ వచ్చే అవకాశం?
Ferty9 is ఎప్పుడు మొట్టమొదలుగా ఏపీ తెలంగాణలో లాంచ్ చేసి చాలా చేసాం. ఎగ్జాంపుల్ ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ అనేది. చాలామంది Fertility అనేటప్పుడు నా ఎగ్గా నా స్పర్మా అని అనుకుంటారు, అరే వేరే వాళ్ళది పెట్ట, అది కూడా క్లియర్ చేయడానికి ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ అంటే ఒక బార్ కోడ్, వాళ్ళ ఎగ్స్ ఉంటేనే అది బయటకు ఇదవుతుంది అనమాట. సో ఆ మిస్ మ్యాచ్ అనేది 100% షూర్గా వెళ్ళొచ్చు, వాళ్ళ అంత కాన్ఫిడెన్స్గా వెళ్ళొచ్చు. సెకండ్ జిల్ట్రిక్స్ అనేది ఒక టెక్నాలజీ, దాంట్లో అలార్మ్ సిస్టమ్ అనమాట. బేబీని మేము చేస్తున్నప్పుడు చిన్న టెంపరేచర్ ఫ్లక్చుయేషన్ ఉంటే కూడా కాల్ అది మేనేజర్కి వెళ్తాయి, సీఈఓకి వెళ్తాయి, ఎంబ్రియాలజిస్ట్కి వెళ్తాయి అనమాట. So there is no ఛాన్స్ ఆఫ్ అంటే హ్యాండ్లింగ్ the గ్యామిట్స్ని బాగా శ్రద్ధగా చేస్తాం అన్నట్టు.
ఓకే, ఇప్పుడు Ferty9 అనేది ఆ పబ్లిక్లో గ్యారంటీ ఏర్పడింది, పబ్లిక్ నమ్ముతున్నారా?
అంటే మేము స్టార్ట్ చేసినప్పుడు ఒక సర్వీస్ ఓరియంటెడే అని స్టార్ట్ చేసామండి. నేను ఎప్పుడూ గుర్తు చేసుకుంటాను, మనం ఏదైనా మంచి ఇంటెన్షన్ ఉంటే నేచర్ will help us అని. సో అలా మనకు లైక్ మైండెడ్ డాక్టర్స్ వచ్చారు సిస్టంలో. 11 సెంటర్స్లో ఆల్మోస్ట్ 30 డాక్టర్స్ ఉన్నాం. సో అందరికీ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే you should do first service. Humans వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్తో వస్తారు కాబట్టి ఆ ఇంటెన్షన్ ప్యూర్ ఉంటే అండి నేచర్ will help us. అదే ఆ ఉద్దేశంతో we're here now. We want to do much more to infertile couples.
Okay, so ఏ రకంగా 25% డిస్కౌంట్ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
సో Fertility అనేటప్పుడు ivf కొంచెం ఎక్స్పెన్సివ్ అని అందరు అనుకుంటారు. Baby is created in lab. So ఈ టెక్నాలజీని మనం ఎంత highest quality of service with very affordable చేయటానికి 25% off in IVF process announce చేస్తున్నాం. 25th of July నుంచి వన్ మంత్ వరకు ఈ ఆఫర్ ఉంది. సో పిల్లలు లేక బాధపడే వాళ్ళు కన్సల్ట్ అయ్యి కన్సీవ్ అయ్యి వెళ్ళాలని ఆశిస్తున్నాం.